అందరికీ నమస్తే అండి. పాకిస్తాన్ క్రికెట్ అంటే నిజానికి ప్రపంచ క్రికెట్లో ఎవరికీ నచ్చదు. వాళ్ళ డిసిప్లైన్ అంటే వాళ్ళలో టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నారు ఖచ్చితంగా. పాకిస్తాన్ క్రికెట్లో మొదటి నుంచి ఇమ్రాన్ ఖాన్ కావచ్చు, వకార్ యూనిస్ కావచ్చు, ఆ తర్వాత షోయబ్ అఖ్తర్ ఫాస్టెస్ట్ బౌలర్, తర్వాత షోయబ్ మాలిక్ లాంటి వాళ్ళు ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్, అలాగే షాహిద్ అఫ్రిది లాంటి ఆల్రౌండర్లు, చాలామంది టాలెంటెడ్ క్రికెటర్లు వచ్చారు. ఇమ్రాన్ ఖాన్, అలాగే ఎవరు వసీం అక్రమ్ మంచి స్వింగ్ బౌలర్, ఇలా టాలెంటెడ్ క్రికెటర్లు పాకిస్తాన్ క్రికెట్ నుంచి చాలామంది వచ్చారు. అప్పట్లో ఇన్ని కాంట్రవర్సీస్ లేవు. వాళ్ళు ప్రత్యర్థులను గౌరవించేవాళ్ళు, గౌరవం పొందేవాళ్ళు. టీం అంటే ప్రత్యర్థి టీం పట్ల అలాగే ఉండేది. కానీ ఇప్పుడు ఉన్న పాకిస్తాన్ టీంలో మరి ఓవర్ యాక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. గ్రౌండ్లో ఎలా ఉండకూడదో అలా ఉంటున్నాయి. వాళ్ళ హావభావాలు కావచ్చు, వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళ ఆట కూడా, ఆట తీరు కూడా అలాగే ఉంటుంది. ఏమాత్రం స్పోర్ట్ స్పిరిట్ ఉండట్లేదు అనమాట. ఏమాత్రం పాజిటివ్ సంకేతాలు ఉండట్లేదు. మరి వాళ్ళు ఇండియాతోనే కాదు, ఇతర టీముల్లో కూడా అలాగే ఉంటుంది. బౌలర్ జబ్రాన్ అయితే ఎప్పుడూ అంతే, ఎప్పుడు వికెట్ తీసినా సరే ఇలా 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 అంటాడు. అది అసలు కరెక్ట్ కాదు, అది అసలు పద్ధతే కాదు. ఒక ఆటగాడు ప్రత్యర్థి అవుట్ అయిపోయినప్పుడు గౌరవించి సాగనంపాలి, లేదా సైలెంట్గా ఉండాలి తప్ప అలా హేళనగా చేయకూడదు. అలా చేసిన ప్రతిసారి అతను దెబ్బతినేస్తాడు. వాళ్ళ టీం ఏదో గొప్పగా గెలిపించేసేలాగా ఏం ఉండదు. తర్వాత దానికి కౌంటర్ ఇంకా బీభత్సంగా ఉంటుంది. మొన్న చూడండి, ఆయన అలా అన్నాడు సంజు శాంసన్ అవుట్ చేశాక. మ్యాచ్ అంతా అయిపోయాక మనోళ్ళు ముగ్గురు కలిపి అలా అన్నారు, అతను చూసి హేళన చేశారు కదా. సో అతను ఒకటిచ్చి రెండు కాసే టైప్లో ఉన్నాడు ఎప్పుడు కూడా. సో ఈ ఆసియా కప్ ఫైనల్ సందర్భంగా పాకిస్తాన్ క్రికెట్ టీం మరింత చిన్నబోయింది. ఆ పీసీబీ క్రికెట్ బోర్డు కూడా మరింత చిన్నబోయింది. ప్రపంచ క్రికెట్ ప్రేమికుల ముందు తలదించుకోవాల్సి వచ్చింది. ఒకటి, ఇండియా టీం కప్పు గెలిచినప్పుడు ఆ కప్పు ఇవ్వడానికి ACC chairman and PCB chairman Naqvi అక్కడకు వచ్చారు. ఇండియా టీంకి పీసీబీ చైర్మన్ చేతుల మీదుగా కప్పు తీసుకోవడం ఇష్టం లేదు. సో వాళ్ళు ప్లేయర్స్ అందరూ కూడా గ్రౌండ్లో అక్కడే ఉన్నారు, నిరసనగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు కప్పు తీసుకోవడానికి వెళ్ళలేదు, కప్పు అండ్ మెడల్స్. పోనీ వీళ్ళైనా కాస్త పెద్దరికంతో మాకు వాళ్ళకి పడదు కదా, సరే నేను ఇవ్వను మీరు ఇచ్చేయండి అని చెప్పి వేరే వాళ్ళ ద్వారా ఇప్పించవచ్చుగా. పీసీబీ చైర్మన్ కూడా అక్కడే ఉన్నాడు. ఒక గంట వరకు, ఒక 45 నిమిషాలు 1 అవర్ పాటు వెయిట్ చేసి వాళ్ళు కప్పు మెడల్స్ తీసుకొని వెళ్ళిపోయారు, హోటల్లో పెట్టుకున్నారు. అది తప్పు. ప్రపంచ క్రికెట్ ఏ విజేతలకు ఇవ్వాలి కదా, గ్రౌండ్లో ఉన్నారు కదా, ఆడి గెలిచారు కదా, వాళ్ళకి ట్రోఫీ వేరే వాళ్ళ ద్వారా అయినా సరే అందించవచ్చుగా, మెడల్స్ అయినా ఇవ్వచ్చు కదా ఏసీసీ చైర్మన్ ద్వారా, అట్లీస్ట్ వేరే వాళ్ళ ద్వారా కూడా ఇవ్వలేదు. దాంతో అక్కడ కొంత Pakistan cricket team and PCB చైర్మన్నే చిన్నబోయారనమాట. ఎందుకంటే మనకు ఆ పెయిన్ ఉంది, ఆ పెయిన్ మనకు ఆ నిరసన తెలియజేసే హక్కు ఉంది, అందుకు తెలియజేశారు. ఇక రెండోది, పాకిస్తాన్ కెప్టెన్ ఆ చెక్, రన్నరప్ చెక్ తీసుకోవడానికి వెళ్ళి ఆ చెక్ని అక్కడే ఇసిరేశాడు గ్రౌండ్లో. ఇలా ఇచ్చిన వెంటనే పక్కకి ఇసిరేశాడు. ఇది కూడా వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో వాళ్ళ డిసిప్లైన్ ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి అనేది అక్కడే తెలిసిందనమాట. చాలామంది దాన్ని చూసి ఇలా ఉన్నారా వీళ్ళు, ఇంత పొగరుగా ఉన్నారా, వీళ్ళు ఇచ్చే గౌరవం ఇదేనా అని కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నారు. మేబీ అతని కోపము, అతని ఇంటెన్షన్ ఏంటంటే వీళ్ళు విజేతలు తీసుకున్న తర్వాత మాకు ఇవ్వాలి, వాళ్ళు తీసుకోవడానికి రాలేదు, వాళ్ళు తీసుకునేంత వరకు మేము వెయిట్ చేయాల్సి వచ్చింది, తీరా వాళ్ళు తీసుకోకుండానే మాకు ఇచ్చారు, మేము అనవసరంగా వెయిట్ చేసామని కోపంగా ఉండొచ్చు. ఉన్న ఆ వేదిక మీద ఆ సందర్భంలో తన కోపాన్ని అలా ప్రదర్శించకూడదు. అలా చెక్కును అలా ఇసిరేయడం ఏంటి? పోనీ ఇసిరేసినోడు ఏమన్నా నిజంగా చెక్కు తిరస్కరించాడా? ఆ తర్వాత చెక్కు మార్చుకున్నారు కదా. ఇప్పుడు నిజంగా ఇసిరేసినోడు వద్దనుకుని వదిలేయాలి, కానీ వదలలేదు. అలాగే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఏమో తనకు వచ్చిన మ్యాచ్ ఫీజు 4 మ్యాచ్లు ఆడాడు, మొత్తం మీద 7 మ్యాచ్లు ఆడినట్టున్నారు దీనిలో ఆసియా కప్లో. ఈ 7 మ్యాచ్ల్లో కూడా తనకు దాదాపుగా 28 లక్షల మ్యాచ్ ఫీజు వచ్చింది. ఈ 28 లక్షలు కూడా ఇండియన్ ఆర్మీకి అండ్ పహల్గాం బాధిత కుటుంబాలకు ఇచ్చేస్తానని ఆయన ప్రకటించాడు. దానికి పోటీగా పాకిస్తాన్ కెప్టెన్ ఏం ప్రకటించాడు? ఈ ఆపరేషన్ సింధూర్ బాధితులకు ఇస్తానని ప్రకటించాడు. ఆపరేషన్ సింధూర్ బాధితులు ఎవరు? ఉగ్రవాదులేగా, వాళ్ళకి ఇస్తాడు ఆయన. ఆపరేషన్ సింధూర్లో చనిపోయింది మన ఇండియన్ ఆర్మీ వెళ్ళి అటాక్ చేసింది ఉగ్రవాద స్థావరాల మీద కదా, వాళ్ళకి ఇస్తాడా ఆ అమౌంట్, తన మ్యాచ్ ఫీజుని? సో వీళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు చేయడం. అంటే ఇక్కడ పాకిస్తాన్ క్రికెటర్స్ కావచ్చు, క్రికెట్ బోర్డు కావచ్చు, డిసిప్లిన్ లేకపోతే లేదు, అట్లీస్ట్ ఆ పాజిటివ్ యాటిట్యూడ్ కానీ దాన్ని తీసుకునే పద్ధతి కానీ ఏదీ లేదు. సో ఒకప్పుడు పాకిస్తాన్ క్రికెట్ అంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ గౌరవం ఉండేది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే బాగుండేది, మంచి రసవత్తరంగా ఉండేది, ప్లస్ ఆటగాళ్ళ మధ్య ఆ స్నేహభావం ఉండేది. కానీ రాను రాను ఇప్పుడు ఆ స్నేహభావం లేకపోతే లేదు, కానీ మరింత పెరిగిపోతుంది అనమాట. సో దీన్ని ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మీద నిరసన వ్యక్తం చేయడానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో ప్రపంచవ్యాప్తంగా తెలుసు. తీవ్రవాదులు అందరినీ కూడా వాళ్ళ దేశంలో పెట్టుకొని, ఉగ్రవాదులను అందరినీ కూడా వాళ్ళ దేశంలో పెట్టుకొని వాళ్ళకి స్థావరాలు ఏర్పాటు చేసి, వాళ్ళు చనిపోతే వాళ్ళకి సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించి ప్రపంచానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటుంది పాకిస్తాన్? సో దాని మీద నిరసన తెలియజేసే హక్కు మనకు ఉంటుంది, భారతదేశానికి ఉంటుంది. అందులోకి విజేతలు అయ్యారు, గెలిచారు కాబట్టి వాళ్ళు అది చూపిస్తారు. సో ఇక్కడ ఈ ఆసియా కప్ ఫైనల్ సందర్భంగా పాకిస్తాన్ ప్లేయర్స్ కానీ క్రికెట్ బోర్డు కానీ వ్యవహరించిన తీరు ప్రపంచ క్రికెట్లో ఎవరికీ నచ్చలేదన్నమాట. సో మీ ఉద్దేశం ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి ఒకసారి. Thank you.